ముందుగా మనం ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకుందాం. ఈ కొబ్బరి పొడిలో దంచిన ఏలక్కాయలు వేసుకోవాలి. ఇవి మనకు చాలా మంచి స్మెల్ని ఇస్తాయి. ఇప్పుడు మనం పాకం పట్టడం కోసం ఒక చెంబు నీళ్ళు దబరలో పోసి బాగా వేడి చేసుకోవాలి. పాకం కోసం సరిపడినంత బెల్లం వేసి బాగా కలుపుకొని బాగా గట్టిగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని బాగా ముద్దగా వచ్చే వరకు ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ అయిన పాకంలో కొంచెం కొంచెం పిండి వేస్తూ ఇలాగా ఒక తెడ్డు లాంటి దాంతో తిప్పుకోవాలి. ఉండలు ఉండలుగా రాకుండా బాగా స్పీడ్గా తిప్పుతూ కొంచెం కొంచెం పిండి వేసుకు కలుపుకోవాలి. ఈ విధంగా పిండి వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. ఈ విధంగా వచ్చే వరకు కూడా మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే మనం చిన్న చిన్న ఉండలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. బాండిలు పెట్టుకొని అందులో సరిపడా నూనె వేసుకొని బాగా కాయాలి. నూనె కాగిందో లేదో ఒకటి రెండు వేసుకొని చూద్దాం. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేయిద్దాం. ఇదిగో ఇలా అయితే చిన్న చిన్న ఉండగా తీసుకొని మనం ఒక పేపర్ మీద ఇలా చిన్నగా ప్రెస్ చేస్తూ ఇలాగ ఒక షేప్లో రావాలి.
మనం బాగా కలిన అరిసెను ఇదిగో ఇలాంటి షేప్ ఉన్న అరిసెలు ఒత్తే దాంట్లో వేసి ఇలా గట్టిగా ఒత్తుకొని ఇలా ప్రెస్ చేసి అలా గెంటితో తీసేయాలండి, లేకపోతే కాలుతుంది. అలా ప్రెస్ చేసిన వాటిని ఏదో ఒక వాటిలో వేయకుండా ఇలా పేపర్ మీద వేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు బాగా ఆరబెట్టాలి. చూసారుగా, అరిసె అయితే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా చాలా బాగుంది.